నమస్తే అండి, మీరు చూస్తున్న CKS ఛానల్. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు పన్నెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, అలాగే ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, హెచ్ఎఫ్ దూడలు, జెర్సీ దూడలు, ఇంగ్లీష్ బ్రీడ్ దూడలు అయితే ఎక్కువ వస్తుంటాయండి. ఇది అడ్రస్ కానీ చింతామణి, చింతామణిలో టమాటా మార్కెట్ పక్కన ఖాళీ గ్రౌండ్లో అయితే ఈ మార్కెట్ అయితే జరుగుతుంది. చిక్బల్లాపూర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్ అండి.
ನಾನು ಮೆಲ್ಲಗೆ ಹೊಂಟೋಯ್ತೀನಿ.
ఇక్కడ టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయి. దాదాపు రోజుకి వచ్చేసి ఇరవై ఐదు లీటర్ల వరకు పాలు ఇచ్చే, ఇరవై ఐదు ముప్పై లీటర్ల వరకు పాలు ఇచ్చే ఆవులు అయితే ఇక్కడ ఎక్కువ వస్తుంటాయండి. ధర కానీ దాదాపు ఒక నలభై వేల నుంచి లక్ష డెబ్బై వేలు, రెండు లక్షల వరకు అయితే ధర ఉన్న ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయండి. క్వాలిటీ మా కొద్ది రేట్లు అయితే ఉంటాయి. టాప్ క్వాలిటీ వచ్చేసి టాప్ రేట్ అయితే ఉంటాయి. లో మామూలుగా క్రాస్ క్రాస్ బ్రీడ్ అయితే అది తక్కువ ధర అయితే ఉంటుందండి. ఇది చూడొచ్చండి, నేత పడ్డ అయితే ఉన్నది. ధర ఎంత చెప్తారో అడుగుదాం. నా ఎంత చెప్తున్నా? ఎట్లానా?
ಒಂದೂವರೆ ಒಂದೂವರೆ ವರೆ ಐವತ್ತು ಒಂದು ಐವತ್ತು.
వన్ ఒకటి యాభై, ఒకటి యాభై చెప్పారు. లక్ష యాభై వేలు. ఫస్ట్ ఈత పడ్డ అయితే ఉన్నది. ఇంకా రెండు పళ్ళతో ఒకటి యాభై చెప్తున్నారు కానీ దాదాపు ఒకటి ఇరవై ఇరవై ఐదు వరకు కావచ్చు.